Akshara News స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల పట్టణాధ్యక్షులు చొప్పదండి ప్రకాష్ మాట్లాడుతూ, మా వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్కు విప్ పదవి ఇవ్వడం మన రాజన్న సిరిసిల్ల జిల్లాకు చాలా గర్వకారణమని, దీన్ని పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆదివారం రోజున పర్యటిస్తున్నారని, ముందుగా తంగళ్లపల్లి మండలం జిల్లేల గ్రామం నుండి యాత్ర ప్రారంభమై అక్కడి నుండి సిరిసిల్ల చేరుకుని అనంతరం సిరిసిల్లలో పర్యటిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రిపీట్ చేసుకుంటారు.
ఈనాటి సమావేశానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ మొదటగా నమస్కారం తెలుపుతూ, వేదిక పైన ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలకు, శ్రేణులకు నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మాకు గర్వకారణమైనటువంటి విషయం ఏంటంటే, మన గౌరవ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీను గారికి విప్ పదవి ఇవ్వడము మా సిరిసిల్ల రాజన్న జిల్లాకు ఎంతో సంతోషదాయకమైనటువంటి విషయము. ఇది మా అందరికీ గర్వకారణము. దీన్ని పురస్కరించుకొని వారు రేపు సిరిసిల్ల జిల్లాలో ప్రవేశిస్తూ ఉన్నారు. వారు మొదటగా జిల్లాల నుంచి వారి యొక్క యాత్ర ప్రారంభమై అక్కడ మండలాధ్యక్షులు, వివిధ వర్గాలు, వివిధ నాయకులు, వివిధ అనుబంధ సంఘాలు వారిని సన్మానించి అక్కడి నుంచి స్వాగతం పలుకుతూ సిరిసిల్ల దాకా రావడం జరుగుతుంది. సిరిసిల్లలో మన బ్రిడ్జ్ దగ్గర ఏదైతే కొండ లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహం ఉందో అక్కడ వారిని సిరిసిల్ల శ్రేణులు పట్టణ కాంగ్రెస్ తరఫున వారిని సన్మానించి బైక్ ర్యాలీ ద్వారా అక్కడి నుండి కొండ లక్ష్మణ్ బాపూజీ గారికి పూలమాల వేసి అటు నుండి ఆ మీదుగా వచ్చి గాంధీ గారికి పూలమాలను సమర్పించి, మరి అట్లే అంబేద్కర్ దగ్గర కూడా పూలమాల వేసి అక్కడ ప్రెస్ మీట్ చేయడం జరుగుతుంది. అక్కడి నుండి చేతన విగ్రహం వరకు అదే ర్యాలీ ద్వారా బయలుదేరి చేతన విగ్రహానికి పూలమాల వేసి వారు వేములవాడ ప్రయాణం చేస్తారు. వేములవాడ నియోజకవర్గ ప్రజలు స్వాగతం పలుకుతారు. కావున పార్టీ శ్రేణులు, ప్రజలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున వారికి స్వాగతం పలకాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.